అయితే అనంగా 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 ఒక ఊరు ఉందట. ఆ ఊర్లో అత్త కోడలు కొడుకు ఉన్నారట. అయితే వీళ్ళ ఇంట్లో కాకరకాయ చెట్టు ఉన్నదట. వీళ్ళ ఇంట్లో కాకరకాయ చెట్టు ఉందట. ఈ అత్త ఏం చేస్తుందట, కాకరకాయలు ముదిరిపోయిన తర్వాత తెంపి వాటిని ఏదో శాకం చేసి తింటారట. ఈ కోడలికి ఏమి ఇష్టం అంటే మంచిగా లేత లేత కాకరకాయలు తెంపుకొని నూనెలో వేయించి నువ్వుల పొడి వేసి కమ్మగా అన్నంలో కలుపుకొని తినాలని కోడలు కోరికనట. ఈ అత్త ఏం చేస్తారట, ఎప్పుడు ఇంత ఏదో ఉడకబెట్టుడు పెడుతుందట. ఒకరోజు అత్త ఊరికి పోవాల్సి వచ్చిందట. భర్త కూడా పొలం పని మీద ఎటో పోయిండట. పోంగనైతే ఈ కోడలకు సందు దొరికింది. ఇక అత్త లేదు, మొగడు లేడు ఇంట్లో, మామ కూడా ఎటో పోయిండు. ఏం చేసిందట, లేతకు ఒక 4-5 కాకరకాయలు కనబడ్డాయట. తెంపుకున్నదట మంచిగా. తెంపుకొని అవి సన్నగా తరిగిందట. నూనె పోసిందట, వేపుడు చేసిందట. వేపుడు చేసి శాకం చేసుకుందట. శాకం చేసుకొని ఒకవేళ ఇంట్లో తింటే అన్నం ఉన్నది, ఇంట్లో తింటే మొగడు వస్తే ఆయన తినేటప్పుడు, లేకపోతే అత్తనే వస్తే తొందరగా తెలియదు కదా అని చెప్పి ఏం చేసిందట, ఓ చిన్న గిన్నె తీసుకుందట. ఇంత అన్నం పెట్టుకుందట. అందులో కాకరకాయ వేపుడు వేసుకున్నదట. బిందెలే పెట్టుకుందట మంచినీళ్ళకని చెప్పి బావి దగ్గరికి పోయిందట. రోజు బావి దగ్గరికి పోయేది అన్నట్టు బావి దగ్గరికి పోయిందట. పోయినాక అక్కడ అమ్మవారి గుడి ఉన్నదట. అటు ఇటు చూసిందట, మస్తు మంది ఉన్నారు. ఎక్కడ తిన్నా కూడా ఆయనతో వీడు అత్తకు తెలుస్తుంది, వచ్చి ఎవరైనా జనాలు వాళ్ళ అత్తకు చెప్తారు అని చెప్పి ఏం చేసిందట, గుళ్ళకి పోయిందట. గుళ్ళకి పోయి డోర్లు తలుపు పెట్టుకుందట. తలుపు పెట్టుకొని టాకా టాకా అన్నం కలుపుకుందట. బిందెల నుంచి గిన్నె తీసిందట. అన్నము వేపుడు కలుపుకుందట. బుక్క మీద బుక్క, బుక్క మీద బుక్క పెడుతుందట. మంచిగా తింటుందట. తింటుంటే ఆయనత ఈ అమ్మవారు చూసిందట. అమ్మో, ఇది ఎక్కడి దుర్మార్గం పిల్ల ఉన్నది ఇది, గుడి, ఓ గుడి అని లేదు, ఓ అమ్మవారు అని లేదు, ఓ దండం పెట్టుడు లేదు. మనం గుళ్ళకి పోతే ఏం చేస్తాం, గడపకు దండం పెడతాం, లోపలికి పోయినాక దేవుని దండం పెడతాం. ఓ దండము లేదు, తొండము లేదు, కనీసం తెచ్చింది నాకు చూపించుడు లేదు. నైవేద్యం లెక్క ఇప్పుడు అమ్మవారు చూపించినాకనే మనం తింటాం కదా, దేవుని చూపించినాక. అట్లా లేదు, కనీసం నా దిక్కు కూడా చూస్తలేదు. అది తిండి మీద జాసతోటే ఓ బుక్కల మీద బుక్కలు పెడుతున్నది అని చెప్పి ఇట్లా ముక్కు మీద వేలు వేసుకున్నదట. అమ్మవారు ముక్కు మీద వేలు వేసుకుందట ఆశ్చర్యంగా, ఇట్లా తింటుందని చెప్పి. ఆయన టాకా టాకా మొత్తం తిన్నది, ఒక్క మెతుకు కూడా మిగలకుండా తిన్నది. మళ్ళీ బిందెల గిన్నె పెట్టుకున్నది, చెరువు దగ్గరికి వచ్చింది, ఆ బావి దగ్గరికి వచ్చింది. ఆయనతో గిన్నె కడుక్కుంది, బిందె కడుక్కుంది, నిండా నీళ్ళు నింపుకుంది, ఆ గిన్నె బిందెలో వేసుకున్నది, ఇంటికి వెళ్ళిపోయింది. ఈ అమ్మవారు ముక్కు మీద వేలేసుకున్న సంగతి ఈ పిల్లకు తెలియనే తెలియదు. కోడలు వెళ్ళిపోయినాక పూజారి వచ్చిండట. పూజారి సాయంత్రం పూట దీపం పెడతామని వస్తాడు కదా, పొద్దున్న సాయంత్రం ఆయనతో వచ్చిండట. వచ్చి చూసే వారికి ఏముంది, అమ్మవారి చేయి ఇట్లుండాలి కదా, ఆశీర్వచనం ఇస్తున్నట్టు ఉండాలనే ఓ చెయ్యి ఇట్లా కిందకుంటుంది. అట్లాంటిది ముక్కు మీద పోయి ముక్కు మీదకున్నది. అమ్మో ఏమో అనర్థం జరుగుతున్నది ఊరికి, అమ్మవారు ముక్కు మీద వేలేసుకున్నది అని చెప్పి అయ్యగారు వచ్చి అందరికి చెప్పిండట బయట. ఊళ్ళ నుంచి వాళ్ళకు ఊళ్ళ నుంచి వాళ్ళకు మొత్తం ఊరంతా టాప్ టాప్ అయిపోయిందట. అయిపోగానే ఆయనతో ఈ మెల్లగా వీళ్ళు ఏమన్నారట, ఇక్కడ ఊరవతల ఒక ఆయన ఉన్నాడు, అంజనం వేస్తాడు, ముక్కు మీద వేలు ఎందుకు వేసుకుందో తెలుస్తుంది, లేకపోతే మన ఊరికి ఏమవుతుందో ఏమో, తొలకరాపో అని చెప్పి ఒక ఆయనను తెలిసిన ఆయనను పంపించారు. ఆయన పోతున్నాడు, వీళ్ళింటి ముందటి నుంచే పోతున్నాడు. పోతుంటే ఆయన ఈమెకు తెలిసింది అప్పటికి, ఎటు పోతున్నావు ఎటు పోతున్నావు అనగానే ఇట్లా అమ్మవారు ముక్కు మీద వేలు వేసుకున్నది, ఒక ఆయన అంజనం వేస్ట్ అయినాడు, ఆయన ఎందుకు వేలు వేసుకుందో చెప్తాడు, తొలకరాని పోతున్నా అని చెప్పిండాడు. చెప్పంగానే ఆయనతో అమ్మో అంజనం వేస్తే నా సంగతి తెలుస్తుంది, నేను కాకరకాయ శాకం వేపుడు చేసుకొని అన్నం తిన్న సంగతి తెలుస్తుంది, మా అత్తకి చెప్తారు, మా అత్త నన్ను ఇంట్లో నుంచి ఎలగొడుతుంది, అమ్మో ఇదంతా భాగవతం ఎందుకు, ఆగు నేను తీపిస్తా, నువ్వు అంజనం వేసిన ఆయన దేకు ఎవరిని దేకు పా అని చెప్పి ఆయనతో వెనకకు తీసుకొని వచ్చింది, గుడి దగ్గర తోలుకొని వచ్చింది. ఓ మస్తు మంది నిలబడి ఉన్నారట ఇట్లా స్తోత్రాలు చేసుకుంటూ, అమ్మా మన్నించు, తప్పయింది, ఏమి అనర్థం చేయకు, మమ్మల్ని మంచిగా ఉంచు, ఊరు మంచిగా ఉంచు అని అందరు దండాలు పెట్టుకుంటున్నారట. ఈమెకు అంత ఆశ్చర్యం అనిపించిందట, నేను తిన్నందుకే ముక్కు మీద వేలేసుకుందేమో ఈమె అని చెప్పి మనసులో అనుకొని నేను లోపలికి పోతా, దర్వాజాలు పెట్టుకుంటా, నేను ఆమెను ముక్కు మించి వేలు తీపిస్తా. అయితే ఆమె ఏం చేసింది, నీళ్ళకని చెప్పి బిందె తీసుకొని వస్తుంది అన్నట్టుగా. మళ్ళా వస్తుంటే తెల్లవారు ఏమో ఇది తీసుకొని వస్తుంటే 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 తవర ఒక గుండ్రాయి కనబడ్డది. ఆ గుండ్రాయి బిందెలు వేసుకున్నది, తీసుకొని వచ్చింది, లోపలికి పోయింది, దర్వాజాలు పెట్టుకున్నది, లోపలికి పోయి నిలబడ్డది. నిలబడక నిజంగానే ముక్కు మీద ఆమె అన్నం తింటప్పుడు ఏం చూడలేదు కదా, ముక్కు మీద వేలు చూడలేదు, ఏం చూడలేదు. చూసే వరకు ముక్కు మీద వేలు వేసుకొనే ఉంది అమ్మవారు. గుండ్రాయి తీసిందట బిందెల నుంచి తీసి, ముక్కు మీద నేను కాకరకాయ వేపుడు మా అత్త పెడతలేదు, మా అత్త చేస్తలేదు అని చెప్పి నీ గుడికి వచ్చి తింటే నువ్వు ముక్కు మీద వేలేసుకుంటావు, వేలు తీస్తావా ఈ గుండ్రాయితోటి గుద్దాలనా అని గుండ్రాయి పట్టుకొని నిలబడ్డదట అమ్మవారికి ఎదురుగా. అమ్మవారు అనుకుందట, వామ్మో ఇది కాకరకాయ వేపుడు శాకం చేసుకొని అన్నము నాకు పెట్టకుండా నాకు దండం పెట్టుకుంటా తిన్నదని ఆశ్చర్యపోయినా నేను, కానీ ఇది గుండ్రాయితోటి గుద్దినా గుద్దుతుంది నన్ను, ఇది అట్లాంటి మనిషే ఇది అని చెప్పి దెబ్బకు వేలు తీసేసింది. దెబ్బకు వేలు తీసేయంగానే వెంటనే ఆ గుండ్రాయి బిందెలో వేసుకుందట, బయటకు వచ్చిందట. బయటకు వచ్చి ఆ పూజారికి వాళ్ళకి చెప్పిందట, తీసింది ముక్కు మించి వేలు తీసింది అమ్మవారు, నేను బాగా దండం పెట్టుకున్నా ఆమెకు, తీసింది, ఇక ఏ మన ఊరికి ఏం కాదు ఇక అనగానే అందరికి ఆశ్చర్యం పోయి చూసే వరకు ఏముంది, ముక్కు మీద వేలు లేదు ఏం లేదు, ఎప్పటి వాళ్ళనే మంచి అభయహస్తంతో ఉన్నది.
వీళ్ళందరికీ ఈమె కాళ్ళ మీద పడ్డారట. అమ్మా అమ్మాయి నువ్వు ఎంత మంచిదానివి, నువ్వు చేయంగా మన ఊరు బతికిపోయినా, మనమంతా బతికిపోయినాం, లేకపోతే ఏమి జరుగుతుందో అని భయపడ్డాము, నువ్వు చాలా గొప్పదానివి తల్లి, అమ్మవారు ముక్కు మించి వేలు తీపిచ్చినావు అని చెప్పి అందరిగా అమ్మవారి దిక్కు చూసుకుంటూ ఈమెను స్తోత్రాలు చేసుడు పెట్టిందట. ఈ అత్తకు కూడా ఈ విషయం తెలిసిందట, అత్తకు మొగనికి తెలిసిందట. ఇక ఆ రోజు నుంచి భయపడుకుంటూ ఆ పిల్ల ఏది అడిగితే అది పెట్టుకుంటూ హాయిగా ఉన్నదట. కథ కంచికి మనం ఇంటికి.